తీసురా.
వచ్చి పెద్ద స్వామి. స్వామి స్వామి.
ఈ షాప్ ప్రత్యేకత ఏంటంటే మనం అడగకుండా ఈ బాక్సు, అలాగే యాంపిల్ పేరు, ఈ 40 రోజులు మేము రెడీ అవుతూ ఉన్నాం. ఆటోకు మైక్ కట్టుకుని చెయ్యి వెళ్ళిపోతుంది అటు నుంచి ఆ పక్క సర్వీస్ రోడ్డు ఉంటా. స్వామి పాటలేదు, ఎవరో అడిగారు నన్ను వచ్చి, స్వామి ఆటో ఎందుకు పెట్టేవాడిని, నేను పెట్టలేదు స్వామి. పెట్టలేదంటే ఆయిల్ కొట్టించుకు వచ్చేసి ఇక్కడ పెట్టేసి పాటలు వేస్తున్నాడు. ఏ స్వామి అంటే ఆ ఆటో పెట్టాడు. అలాగే అంటే మేము మనం చెప్పలేదు, అంటే తనంత తనుగా అలా నిర్ణయం తీసుకోవడం. అలాగే కొంతమంది అయితే తప్పించు తిరిగే వాళ్ళని చూసాం. ఇప్పుడు మనం చాలామంది వాళ్ళ గురించి చెప్పుకున్నాం, పదే పదే వాళ్ళ గురించి చెప్పుకోవడం కూడా మనకి దోషం కలిగింది, అంతే కదా. ఇప్పుడు రామాయణం, భారతం మంచి మహానుభావుల గురించి చెప్పుకుంటే పుణ్యం కలిగిద్ది. మరి కొంతమంది గురించి చెప్పుకుంటే పాపం కలిగిద్ది. పాపం అంటే అది అంత కఠినంగా మాట్లాడటం అంటే కారణం ఏంటంటే వాళ్ళకలా మిగతా వాళ్ళు తయారైపోతారు కొంత భయం, అంతే తప్ప ఏం కాదు. నిజమే. అది లెక్కేసుకుంటే ఇంతమందిలో వాళ్ళు ఏదో సముద్రంలో ఎంత అన్నట్టు వాళ్ళు పట్టించుకోక్కర్లేదు, పదే పదే చెప్పుకోక్కర్లేదు. అలాంటి అంత బాధ్యతగా చేసి తర్వాత ఈ సేవా కార్యక్రమంలో అన్నింటిలో ముందుంటాడు. కాకపోతే భిక్షలో మాత్రం వెనకాల ఉంటాడు. పాటసీటు మణికంఠ భిక్ష చేసాడా అంటే ఇంక అందరూ అయిపోయాడే అదన్నమాట.